హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి కాటన్ కరిష్మా కాటన్ శారీస్ అండి, డ్యామేజ్వి. అయితే ఇవాళ డ్యామేజ్ శారీస్ లేట్ అయిందండి వీడియో చేయడానికి, ఇప్పుడు వీడియో చేస్తున్నాను. చూద్దాం ఇట్లా ఏ డ్యామేజ్ వచ్చాయో ఏమో చూద్దామండి.
వాటర్ పడుతుందా?
పడుతుంది. ఓకేనా? ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. దీంట్లో ఎక్కడ ఏ డ్యామేజ్ వచ్చిందనేది మాకు కనపడితే మాత్రం ఖచ్చితంగా చెప్తాను. కనపడని ప్లేస్లో వస్తే మనం ఏం చేయలేము. ఒక్కోసారి మన కళ్ళ ముందు వచ్చినా కూడా కనపడదండి. ఇంకోటి ఏంటి అంటే ఇది కరిష్మా డ్యామేజీ అండి. డ్యామేజీ కొంచెం కుడి ఎడంగా నిండుగా ఉన్న లైట్గా ఉన్న ఫోన్లో కొంచెం కుడి ఎడంగా నిండుగా కనపడిద్ది, లైట్గా కనపడిద్ది అండి. అడ్జస్ట్ అవుదాము అనుకుంటేనే తీసుకోండి. ఫోన్లో తిక్కుగా ఉంది, బయట లైట్గా ఉంది అని అలా చెప్పొద్దండి. ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఈ శారీస్ ఇప్పుడు ఈ వీడియో చేస్తే మళ్ళా బేల్ వస్తేనే అండి వీడియో. బాగున్నాయండి శారీస్ అయితే. ఓకేనా? చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇంకా ఇవి చూపించలేదు, ఇంకొంచెం ఉన్నాయండి. ఇవే ఈ కొంచెం చేసేస్తే శారీస్ కరిష్మా లేదండి. ఇంకా నేను ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకేనా? పళ్ళు అండి ఇది. శారీ అయితే చాలా బాగుంది. సేమ్ పింక్ వచ్చిందండి నైట్ వీడియోలో. ఇప్పుడు ఇది వచ్చేసరికి గ్రీన్ బ్లూ అండి. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ప్రతి శారీ కూడా బాగుంటాయి వీటిల్లో.
ఇక్కడ వచ్చింది.
ఇదిగోండి కట్చింగ్లో వచ్చిందండి కొంచెం డ్యామేజీ. ఓకేనా? 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే అది కట్చింగ్ అండి, కనపడను కూడా కనపడదండి. అది కొంచెం ఎక్కువ పెద్దగా అనిపిస్తే మాత్రం తీసేస్తాను. నేనే చెప్తానండి పలానా చోట వచ్చిందండి డ్యామేజీ అని. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కొంచెం అడ్జస్ట్ అవ్వండి అండి. కొంచెం కొంచెం పెద్దగా వస్తే మాత్రం నేను ప్రైస్ తగ్గించే చెప్తున్నాను. చిన్నది కనపడని ప్లేస్లో వస్తే మాత్రం 550 కంటే తగ్గించి ఇవ్వలేనండి. ఎందుకు అంటే వీటిల్లో లాభం కన్నా సబ్స్క్రైబ్స్ పెరగాలని చెప్పి ఆలోచనతోనే ఈ కరిష్మా వీడియో చేస్తున్నాను. సీరియస్గా నిజంగా అండి. పళ్ళు అండి పట్టుకున్నాను. ఇవాళ మన వర్కర్స్ రారండి, సండే కదా. ఇవాళ మా పిల్లల చేతే చేయించాల్సి వస్తుంది. వాళ్ళకి వర్క్ ఇంకా వర్కులు ఉన్నాయంట, చాలా పనులు ఉన్నాయి, కానీ తప్పదు. ఇవాళ చాలామంది వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, కరిష్మా పెట్టలేదని పొద్దునుంచి 2-3 మెసేజ్లు వచ్చాయండి. సరే ఒకసారి ఎలాగోలాగా ఓపిక చేసుకొని ఎట్టగట్టగా చేద్దామని చెప్పి చేశానండి. శారీ అయితే చాలా బాగుంది, డ్యామేజ్ ఎక్కడా లేదు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. మీరు బ్లౌజ్తో కూడా కలిపి పిక్ పెట్టండి, ఎందుకు అంటే మళ్ళా తీసే మాకు అప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇక్కడ పెట్టుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇదండి దీని బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో కలర్ ఇచ్చాడు. అయితే ఒక్క నిమిషం, దీనికైతే బాగా సెట్ అయ్యేలాగా ఉందండి. దీనికి ఉంచుదాం ఇది. దీనికే
దానికే పెట్టు.
పట్టుకోండి. ఇది లంగావని స్టైల్ వస్తుందండి. అయితే 2-3 శారీస్ వచ్చాయండి లంగావని స్టైలు.
అప్పుడు
చాలామంది అడిగారు. పళ్ళు అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంటుంది, కడితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఇది ఇట్లా చిన్న కడి బోర్డర్ ఇచ్చాడు. కుచ్చిల్లోకి ఎల్లో కలర్ వస్తుంది. సూపర్ ఉందండి, నిజంగా చాలా బాగుంది. ఈ స్టైల్ అసలు రావట్లేదండి. చాలామంది అడిగారు కరిష్మా కాటన్ చీరల్లో లంగావని స్టైల్ వస్తే మాకు అట్టు పెట్టండి అండి, అడగక్కర్లేదు అని కూడా చెప్పారు.
పెట్టు.
కానీ యాక్చువల్గా గుర్తుండదండి. ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్ కూడా. ఫోటో బ్లౌజ్తో కూడా ఫోటో పెట్టండి.
ఉంచు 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 ఉంచు, కాసేపు ఉంచు మావి. వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకునే అంతసేపు అయినా.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ బాందిని డిజైన్ ఇచ్చాడు. సూపర్ ఉందండి, సన్న డిజైను. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఎల్లోకి మెరూన్ బార్డరు. ఇది ఎల్లో కూడా మంచి మ్యాంగో ఎల్లో అండి. సూపర్ ఉందండి శారీ,
గడప.
చాలా మంచి లుక్ వస్తుంది శారీ. ఓకేనా, డ్యామేజ్ ఎక్కడా లేదండి. ఇదండి దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే ఇదండి, ఇలాగే వచ్చింది. ఓకేనా, దీని ప్రైస్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఆనియన్ కలర్ అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. బ్లౌజ్ అయితే కరెక్ట్ మ్యాచింగ్ ఇచ్చాడు, ఎక్సలెంట్ ఉందండి.
పళ్ళు
దీన్ని వెలుతురు పెంచాలంటే కుదరదు ఇప్పుడు.
కుదిరిద్ది.
ఆనియన్ పింక్ అండి. ఫోన్లో కొంచెం లైట్గానే కనపడుతుంది కానీ విడిగా అయితే చాలా తిక్కుగా ఉంది. బాగుందండి శారీ.
ఆనియన్ పింక్ కాదు.
శారీ అయితే చాలా బాగుందండి. వైన్ కలర్ కాదు, ఆనియన్ పింక్ కాదు, అదొక రకంగా ఉందండి శారీ కలరు. మెరూన్ కాదు, డిఫరెంట్గా ఉందండి కలరు. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం పర్టికులర్గా నేను చెప్తానండి.
ఇదండి డ్యామేజీ అనేది ఇక్కడ చిన్నదండి. ఓకేనా? అంతేనండి, ఇంకెక్కడ రాలేదు. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదండి టోటల్గా శారీ అయితే ఇలా వస్తుంది. చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. కరెక్ట్ మ్యాచింగ్ ఇచ్చాడు. బాగుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
ఇవన్నీ కనపడుతున్నాయి.
శారీ మొత్తం కూడా ఇలా లైన్స్ వస్తాయి. బార్డర్ వచ్చేసరికి కలంకారీ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా క్రాసుల డిజైన్ వచ్చింది. నేవీ బ్లూ అండి, ఇది బ్లాక్ కాదు. ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి డ్యామేజీ. చిన్నదేనండి, అది పెద్ద విశేషమేం కాదు. కనపడను కూడా కనపడదు, కుచ్చుల్లోకి వెళ్ళిపోయిద్ది. బాగుంది చీర అయితే బాగుంది. పళ్ళు అండి. శారీ అయితే బాగుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు అండి, ఇటుకరాయి రంగు అండి ఇది. పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా మనకి ఇలా ఇలా సన్న డిజైన్తో వచ్చింది. దీనికి డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చిందండి. జర్మ బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. బాగుందండి. ఇదిగోండి ఇంకో చోట కూడా వచ్చింది డ్యామేజ్. 500 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ బుక్ చేసుకుంటే మాత్రం 500కి ఇస్తానండి ఈ శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మెరూన్ కలర్ అండి, మంచి మెరూన్ కలరు. అయితే దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇస్తాడు. సూపర్ ఉంటుందండి శారీ. ఏ వయసు వాళ్ళైనా కట్టచ్చు, అంత నీట్గా ఉంటుంది దీని ఫినిషింగు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది డిజైను. ఇదిగోండి ఇది పళ్ళు అండి. ఓకేనా? దీనికి డ్యామేజ్ ఎక్కడ రాలేదు. అయినా నేను ఒకసారి చెక్ చేస్తాను. ఇది పొరపాటు ఎక్కడ రాలేదండి. బాగుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా?
ఇది ఒక రకమైన సపోటా రంగు అండి. బాగుందండి చీర. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. శారీకి బాగుంది, జాకెట్ కూడా బాగుందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. నేను డ్యామేజ్ ఎక్కడైనా వస్తే చెప్తానండి. అన్నిటికీ వస్తుందని కాదు, ఏదో ఒక ఒకటి రెండిట్లకే వస్తుందండి, ఎక్కువ రాదు. ఏదైనా ఒకటి రెండింటికే వస్తుందండి. డ్యామేజ్ ఎక్కడా కనపడలేదండి. చీర అయితే బాగుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బాగుందండి శారీ అయితే, ఎక్సలెంట్ ఉందండి. ఏంటి మెరూన్ కలర్లో సపోటా రంగు ఇలా ఇచ్చాడండి పళ్ళు. అయితే శారీ మొత్తం కూడా జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా ఇచ్చాడండి. బాగుంది, డిజైన్ కొత్తగా ఉంది, బాగుందండి. ఇలా శారీ డిజైన్ కడితే చాలా బాగుంటుందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. దీనికి బ్లౌజ్ కూడా కరెక్ట్గానే ఇచ్చాడు, చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, ఇలాగే పిక్ పెట్టండి, ఓకేనా. దీని కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కలర్ కాదు, కిందది రెడ్ది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్ అండి. ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే, నిజంగా చాలా బాగుంది. రాత్రి వీడియోలో ఇలాంటి శారీస్ చేశాను, అయిపోయినాయండి. బాగుంది ఈ చీర కూడా చాలా బాగుంది. బబుల్స్ బబుల్స్గా ఇచ్చాడు, క్రాసల్ డిజైను చాలా బాగుంది. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం పర్టికులర్గా నేను చెప్తానండి. బ్లౌజ్ రాలేదు, డ్యామేజ్ కూడా రాలేదండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా రోసెస్ వస్తాయి బంచెస్ లాగా. చాలా బాగుందండి శారీ. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం చెప్తానండి.
బాగుందండి, మంచి మెరూన్ అండి, బాగుంది శారీ అయితే. డ్యామేజ్ ఎక్కడ రాలేదండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ అయితే కనపడలేదు. బాగుందండి, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఓకేనా? ఈ 2 శారీస్ ఒకళ్ళే బుక్ చేసుకుంటే దాని మీదకి కూడా వేసుకోవచ్చు, దాని మీదకి వేసేసుకోవచ్చు అండి. పళ్ళు అండి సేమ్ బాందిని ఇలా ఇచ్చాడండి. బార్డర్ వచ్చి షిబోరి ఇలా సన్నగా ఇచ్చాడు. బాగుందండి.
ఆ బ్లౌజ్ దాంట్లో పెట్టి అని అడిగితే ఇవ్వము అలా అని చెప్పి భయం చేస్తుంది చేసేయాల్సిందే.
శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. మీకు నేను డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం పర్టికులర్ చెప్తానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఓకేనా? పెసరపచ్చ అండి, చాలా బాగుంది, క్లాత్ బాగుంది. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. డిజైన్ కూడా బాగుందండి. దీని జాకెట్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? బాగుందండి, మంచి పెసరపచ్చ. మీరు శారీ ఫోటో కావాలి, అదే శారీ కావాలి అనుకున్నప్పుడు బ్లౌజ్తో కూడా ఫోటో పెట్టండి అండి, అప్పుడే మాకు ఈజీగా ఉంటుంది. మీకు నేను డ్యామేజ్ ఎక్కడ వచ్చింది అనేది పర్టికులర్గా చూపిస్తాను. వస్తే మాత్రం మాకు కనపడని కూడా వస్తే దానికి మనం ఏం చేయలేం. పళ్ళు అండి చాలా బాగుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బాగుందండి శారీ అయితే టోటల్గా సూపర్ ఉంది. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. కాటన్ చీర ఓపెన్ చేసి చూపించాలి అంటే చాలా కష్టం అండి. ఎందుకు అంటారేమో, ఇది కాటన్ చీర ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ రావట్లేదండి అస్సలు, చాలా టైం పడుతుంది మాకు, కానీ తప్పదు. ఎందుకు అంటారేమో, కాటన్ చీర ఓపెన్ చేస్తే అప్పుడు దాని అందం తెలుస్తుంది. సూపర్ ఉందండి శారీ. డల్గా వస్తుందానా? వెలుతురు పడట్లా. అది కాదు, లైటింగ్ పెంచలేదు.
వాళ్ళకి వస్తుంది.
వస్తుందా? ఓకే,
మన దాంట్లో
వాళ్ళ దాంట్లో బాగానే వస్తుందా? బాగుందండి శారీ, చాలా బాగుంది.
ఆట కాదు నాన్న ఇది. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి.
ఆటగదరా శివ ఆటగద.
బ్లౌజ్ కూడా కరెక్ట్గా ఇచ్చాడండి, సూపర్ ఉందండి బ్లౌజ్ కూడా. ఓకేనా? మీకు ఇలా కావాలంటే ఇలాగే పిక్ పెట్టండి. ఓకేనా? బ్లౌజ్ శారీ కావాలంటే ఇలా పిక్ పెట్టండి.
అమ్మాయి బొమ్మ, అమ్మాయి బొమ్మ, అమ్మాయి బొమ్మ.
చక్కగా కలంకారీ బొమ్మల్లాగా ఇచ్చాడు. బ్లౌజ్ అయితే బాగుందండి. దీని బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ ఇది మిర్చి రెడ్ అండి, అంటే రాణి కనకాంబరం కలర్ నిండు రెడ్లో లైట్ అవుతుంది.
అమ్మాయి అమ్మాయి.
పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా టోటల్గా ఇలా వచ్చిందండి. ఓకేనా? బార్డరు ఈ డమరికాలు, శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది.
డమరు కాలు కాదు, డ్రమ్స్, తబలాలు తబలాలు.
బాగున్నాయండి శారీ, బాగుంది, చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది శారీ. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఓకేనా? మంచి పెసరపచ్చ అండి. అయితే నేను ఇందాక రెడ్ ఇచ్చాను కదా, అదే కనకాంబరం కలర్ ఇచ్చాను కదా, దాంట్లో ఇది ఒక షేడ్ అండి.
గ్రీన్.
సేమ్ డిజైనే, బాగుంది శారీ.
పెసరపచ్చ కాదు.
550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే టోటల్గా ఇలా వస్తుంది. ఇలా బార్డర్ వచ్చి శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందండి. లైట్ చిలక పచ్చ అండి, ఎంత లైట్ కలరు, పేస్ట్ అదంటే ఒక రకమైన డిఫరెంట్ కలర్ అండి. శారీ అయితే చాలా బాగుంది. కట్చింగ్లో డ్యామేజ్ వచ్చిందండి. కట్చింగ్ దోపుకుంటాం కదా ఎగ్జాక్ట్గా అక్కడే. అయితే ఇది వచ్చేసరికి మీరు 2 శారీస్ బుక్ చేసుకుంటే 500కి ఇస్తానండి. సింగిల్ శారీ అయితే 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మంచి బాందిని డిజైన్ అండి. మంచి మెరూన్కి ఆరెంజ్ కలర్ అండి. ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉందండి. కలర్ కాంబినేషనే డిఫరెంట్గా ఉంది. ఇలా వస్తుందండి, టోటల్గా ఇలా వస్తుంది. పళ్ళులో డ్యామేజ్ వచ్చిందండి. 500కి ఇస్తానండి.
నేను లోడుతా.
అయితే మీరు ఏం చేస్తారంటే ఈ ముక్క ఇంతవరకు తీసేసి జాయిన్ చేసుకోవాల్సి వచ్చిందండి. ఓకేనా? బాగుంది అయితే శారీ అయితే సూపర్ ఉంది. ఓకేనా? 550 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి మంచిగా ఎల్లో ఆరెంజ్ కలర్ ఇచ్చాడు. ఇలా వచ్చిందండి. తీసే శారీ తీసే.
కోటా అండి, అదే కరిష్మాలో కూడా కోటా లాగా ఇచ్చాడు. బ్లౌజ్ రాలేదండి దీనికి. శారీ మొత్తం క్రాసుల డిజైన్ వస్తుంది. బాందిని డిజైన్లో కోటా స్టైల్ వచ్చింది శారీ. శారీలో ఇలా చెక్స్ వచ్చింది చూసారా. అయితే మీకు ఇది క్రాసుల డిజైన్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి, నిజంగా చాలా బాగుందండి. పళ్ళు ఇలా వచ్చిందండి పళ్ళు. ఓకేనా? శారీ మొత్తం కూడా అలా క్రాసులు వస్తుంది. మళ్ళీ నేను ఇలా చూపిస్తా చూడండి. ఇదండి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఓకేనా? బాగుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
బ్లౌజ్ పెట్టు.
తీయమ్మ, బ్లౌజ్ రాలేదు.
రాలేదు, మర్చిపోయి.
మెరూన్ అండి ఇది. మెరూన్కి టెంపుల్ బార్డర్ లాగా ఇచ్చాడు. కింద బార్డర్ చూసారా ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ లాగా ఇచ్చాడు. చాలా బాగుందండి శారీ. అయితే దీని పళ్ళు ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఓకేనా? చాలా డిఫరెంట్గా ఉందండి శారీ మొత్తం కూడా. అయితే దీనికి బ్లౌజ్ రాలేదండి.
ఎందుకు కెమెరా మూసేస్తాను? ఫోన్ ఎందుకు?
పట్టుకమ్మా, లాక్కో. బ్లౌజ్ రాలేదండి. 550 ఫ్రీ షిప్పింగ్. కిందది దీని బ్లౌజ్ ఇలా వచ్చిందండి. దీనికి ఇది కాంబినేషనే కాదు, కానీ ఇచ్చాడు. బ్లౌజే రావండి, ఒక్కో దానికి ఏదో పెడతాడు అంతే. అసలు బ్లౌజ్ రాదనే బుక్ చేసుకోండి. ఓకేనా? పళ్ళు అండి.
అన్నిటికి వచ్చింది.
శారీ మొత్తం కూడా ఇలా. ఇది వచ్చేసరికి లంగావని స్టైల్ అండి. షోలా డిజైన్. సగం శారీ ఇది, సగం శారీ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? చాలా బాగుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
పెట్టవా బ్లౌజ్?
దీని బ్లౌజ్ మస్తు వచ్చిందండి, చాలా బాగుంది కదా. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా సన్న బోర్డర్ వచ్చింది, సన్న చుక్కు వచ్చిందండి. చాలా బాగుందండి. ఇలా పట్టుకోమ్మ. ఇది డ్యామేజ్ మాకు కనపడినంత వరకు లేదండి. ఇంకెక్కడైనా ఉందేమో చూస్తాను. ఓకేనా? ఏం లేదండి, బాగుందండి శారీ. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి ఇలా పిక్ పెట్టండి.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఎల్లో కలర్, మస్టర్డ్కి గ్రీన్ కలరు. చాలా బాగుందండి కలర్ కాంబినేషను. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే చూపిస్తానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేద్దాం. లైట్ పీచ్ కలర్కి రాణి కలర్ అండి. సూపర్ ఉందండి. ఇది కూడా లంగావని స్టైల్ వస్తుంది. లంగావని స్టైల్ ఈ సారీలు ఈ బేల్లో ఒక 6-7 చీరలు వచ్చినట్టేనండి నిజం చెప్పాలంటే. ఇదిగోండి, అంటే క్రాసుల డిజైన్ లాగా ఇచ్చాడు, లంగావని స్టైల్ కాదు కానీ ఇలా. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. పీచ్ కలరు, రాణి కలరు, కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. రంగు తక్కువైన వాళ్ళకైనా బాగుంటుందండి ఈ శారీ, చాలా బాగుంది. చాలా బాగుందండి. 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ చేద్దాం. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ కావాలి అంటే పిక్ ఇలా పెట్టాలండి. పళ్ళు అండి, ఎంత బాగుందో, సన్న డిజైన్ వచ్చి చూసారా, సూపర్ ఉంది కదా. మంచి రత్నావళి అండి, చాలా బాగుంది. ఈ రత్నావళి కడితే ఎక్సలెంట్ ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. బాగుందండి చీర అయితే.
వచ్చిమ్మా.
శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి, చాలా బాగుంది. రత్నావళి కలర్కి చిన్న బుటీస్ అండి.
ఒంటి
ఓకేనా? పళ్ళు అండి, చాలా బాగుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఈ శారీ చాలామంది పెట్టారండి. ఇప్పుడు ఒకటి వచ్చిందండి, దీంతో అయిపోయినట్టే లేవు.
ఒకసారి పెట్టారా? ఒక
ఇలాంటిది పళ్ళు అండి, రెండు పొరలు పట్టుకో. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ ఇచ్చాడు, సిల్వర్ బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుందండి, క్రాసుల డిజైన్ లాగా ఇచ్చాడు, బాగుంది. నేను డ్యామేజ్ వస్తే చెప్తానండి ఎక్కడొచ్చింది ఏంటి అనేది, ఓకేనా?
బాగుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. లైట్ డిసెంబర్ రంగు అండి, మస్తు ఉందండి శారీ కలరు. పళ్ళు ఇది వచ్చేసరికి కట్చింగ్ అండి, బాందిని డిజైన్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఇలాగే వచ్చింది. డ్యామేజ్ ఎక్కడైనా ఉందేమో చూస్తాను. దీనికి బ్లౌజ్ రాలేదండి. కలర్ అయితే చాలా బాగుంది. కొంచెం రంగు తక్కువైన వాళ్ళకైనా చాలా బాగుంటుందండి కలరు. పళ్ళు అండి. ఓకేనా? డ్యామేజ్ ఎక్కడ రాలేదు. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. పోచంపల్లి డిజైన్ లాగా ఇచ్చాడు. ఎల్లో కలర్కి మరి మెరూన్ కలరు. బాగుందండి చీర. పళ్ళు అండి. పళ్ళు దగ్గర కట్చింగ్ వైపు వచ్చిందండి డ్యామేజ్ ఇక్కడ. ఇదిగోండి. ఓకేనా? 500కి ఇస్తానండి. 2 శారీస్ బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్కి ఇస్తాను. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్, ఇంకెక్కడా లేదు. బాగుందండి. ఓకేనా? 500 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. బాగుందండి శారీ. ఇది లంగావని స్టైల్ అండి. పళ్ళు అండి. ఇది శారీ కట్చింగ్, ఇది ఇలా వస్తుంది. సగం చీర ఇది, సగం చీర అదండి. రాణి కలర్ వస్తుందండి. ఇదిగో ఇది మస్ట్. ఇది వచ్చేసరికి ఇటుకరాయి రంగు కదా. ఇదిగోండి, ఇలా షోలా డిజైన్ లాగా ఇచ్చాడు. బాగుంది చీర అయితే మస్తుంది, బాగుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఈసారి రాణి కలర్లు ఎక్కువే వచ్చాయండి. శారీ మొత్తం కూడా చెక్స్ వచ్చిందండి శారీ. అయితే దీనికి డ్యామేజ్ ఉందండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది కదా, ఇక్కడ డ్యామేజ్ వచ్చిందండి. మీరు ఈ ముక్క తీసి కుట్టించుకుంటాను అంటే 400కి ఇస్తానండి. ఒకటైతే షిప్పింగ్ వేయను, అదే షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ వేయను. మీరు దీంతో పాటు ఇంకోటి బుక్ చేసుకోండి, 400కి ఇస్తాను. కొంచెం పెద్దదే, రెండు ముక్కలా చేసుకోవాలండి. ఓకేనా? క్లాత్ అయితే మస్తుందండి, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 400కి ఇస్తానండి. ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్కి ఇస్తానండి. Thank you అండి.